Telangana నుంచి మాకు ఆర్డర్ వచ్చిందండి. ఇగో నత్తల్లో ప్యాకింగ్ చేసి పంపిస్తున్నాం. మీరు ఎప్పుడైనా కావాలన్నా మనం పంపిస్తుంటాం. ప్యాకింగ్ చేసి పంపిస్తాను, మీరు చూడండి.
Welcome to our channel. ఈ వీడియోలో మనం మన కస్టమర్స్కి ఎండు చేపలు ఎలా పంపిస్తున్నాం అనేది చూడబోతున్నాం. ముందుగా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసి ఆర్డర్ పెట్టుకొని అమౌంట్ ఫోన్పే చేసిన తర్వాత ఈ వీడియోలో చూపించినట్లుగా ఆర్డర్ పంపిస్తాము. అలాగే మీకు కూడా ఈ ఎండు చేపలు కావాలనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయగలరు. ఈరోజు మనం మనకు వచ్చిన ఆర్డర్స్ని మన కస్టమర్స్కి ప్యాకింగ్ చేసి ఎలా పంపిస్తున్నాం అనేది ఇప్పుడు మనం చూద్దాం.
బాబు, ఈ రొయ్యలు గోంగూరలో, వంకాయ కూరలో, బీరకాయ కూరలో ఎండలు వేసుకున్నా నీట్గా శుభ్రంగా టేస్ట్గా ఉంటాయి. దీని టేస్ట్ ఏ రొయ్యలు రావు, అంత బాగుంటాయి. ఈ కూన మొక్కలు ఉప్పు చేప చాలా వేడి నీళ్ళు వేసుకొని చాలా ఫ్రై చేసుకోవచ్చు, కూరలు వేసుకోవచ్చు. గోంగూరలో, వంకాయ కూరలు, ఏ కూరలు వేసుకున్నా ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. ఇది ఉప్పు చేప, ముళ్ళు గిళ్ళు ఏమి ఉండదు, దుమ్ములు ఉండవు, ఏమి ఉండవు, నీట్గా ఉంటాయి. మంచి చేప, సముద్రం చేప, చాలా బాగుంటుంది. Telangana నుంచి మాకు ఆర్డర్ వచ్చిందండి. ఇగో నత్తల్లో ప్యాకింగ్ చేసి పంపిస్తున్నాం. చాలా నీట్గా ఉంటాయి మా దగ్గర. మీరు ఎప్పుడైనా కావాలన్నా మనం పంపిస్తుంటాం. ఈ రొయ్యలండి శుభ్రంగా నీట్గా చేసి ఎవరికైనా సరే ప్యాకింగ్ చేసి మేము పంపిస్తాం. ఈ రొయ్యలండి. ఇది కోన ఉప్పు చేప, చాలా నీట్గా ఉంటాయి, శుభ్రంగా ఉంటాయి, ముళ్ళు గిళ్ళు ఏమి ఉండవు, బాగుంటాయి. వేడి నీళ్ళు వేసుకొని కడుక్కొని కూర వండుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. ఏ కూరలో చేసుకున్నా కూర టేస్ట్గా ఉంటాయి. Telangana నుంచి మాకు ఆర్డర్ వచ్చిందండి. ఇవి నత్తలండి, ఇసుక కానీ ఏమి కానీ మట్టి కానీ ఉండదు, చాలా నీట్గా ఉంటాయి. మీకు ఎప్పుడైనా కావాలన్నా మేము ప్యాకింగ్ చేసి పంపిస్తాం. ఇది రొయ్యలండి. ఈ రొయ్యలు చాలా నీట్గా శుభ్రంగా ఉంటాయి, చాలా టేస్ట్ కూడా. ప్యాకింగ్ చేసి పంపిస్తాను, మీరు చూడండి. ఈ బొమ్మడాలండి, ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి వేడి నీళ్ళు వేసుకుని కడుక్కొని వండుకోవడమే. ఫ్రై చేసుకున్నా బాగుంటాయి, కూర వండుకున్నా బాగుంటాయి. మీరు చూడండి, మీరు వండుకొని తిన్న తర్వాత మాకు మళ్ళీ ఆర్డర్ ఇవ్వండి. ఆర్డర్ ఇస్తే మళ్ళీ మేము ఆర్డర్ పంపిస్తాం, ప్యాకింగ్ చేసి పంపిస్తాం.
చూడండి ఎలా ప్యాకింగ్ చేస్తున్నామో. ఈ నీట్గా ఉంటాయి, శుభ్రంగా ఉంటాయి. ఇలాగే ప్యాకింగ్ చేసి పంపిస్తాం.
ఈ విధంగా కస్టమరు ఏ ఏ ఐటమ్స్ ఆర్డర్ పెట్టుకున్నారో ఆ ఐటమ్స్ అన్నీ ఈ విధంగా బాక్స్లో పెట్టి టేప్ వేసి ప్యాక్ చేస్తాం. అలాగే పైన ఫ్రమ్ అడ్రస్ మరియు టు అడ్రస్ కూడా రాస్తాము. అయితే ఈ ఆర్డర్స్ని ఎలా పంపిస్తామనంటే ఆర్టీసీ కొరియర్ సర్వీస్లోను మరియు పోస్టల్ సర్వీస్లో కూడా పంపిస్తాము. పోస్టల్లో అయితే నేరుగా మీ ఇంటికే వచ్చేస్తాయి. ఈరోజు మనం ఈ రెండు ఆర్డర్స్ని మనం ప్యాక్ చేసి కస్టమర్స్కి పంపిస్తున్నాం. మీకు కూడా కావాలంటే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయగలరు.
ప్యాకింగ్ చేసామండి. మీకు కావాలంటే మళ్ళీ ఇలాగే ప్యాకింగ్ చేసి పంపిస్తాం. ఆర్డర్ చేయండి. ఎప్పుడైనా కావాలన్నా మీకు నీట్గా ఉంటుంది, ఆర్డర్ చేసి పంపిస్తాం.
ఇది ఈ రోజు వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మరింత fishing కంటెంట్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వగలరు. Thank you for watching.